పర్యావరణాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. బోధన్లో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని బోధన్ శాసనసభ్యులు, మాజీ మంత్రి పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి అన్నారు. గురువారం బోధన్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణతో పాటు ప్రతి ప్రాంతం ఖాళీ స్థలాలలో హరితవనాలు మార్చేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతుంది అని, ప్రతి ఒక్కరూ తమ లక్ష్యాలను చేరుకోవాలి అని సూచించారు. మొక్కలు నాటడమే కాదు, వాటిని సంరక్షించాలి అని తెలిపారు. కాలుష్య నివారణకు చెట్లు ఎంతగానో దోహదం చేస్తాయని ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులు మొక్కలను అందించారు. వన మహోత్సవంలో భాగంగా నిర్దేశించిన మొక్కలను నాటి 100% పూర్తయ్యే విధంగా చూడాలన్నారు. ఉత్తీర్ణత శాతం పెంచే విధంగా నాణ్యమైన విద్యను బోధించాలి అని విద్యార్థులకు బోధించారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వ కళాశాలలకు మంచి డిమాండ్ పెరుగుతుందని, ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా కృషి చేయాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు వెంట తెలంగాణ రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్, గ్రంథాలయం chairman Antireddy Rajireddy, Rammohan Rao, PCC delegate Gangashankar, Congress party senior నాయకులు తూము శరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో కూడా ఇప్పుడే స్ట్రిక్ట్గా చెప్పారు, మంచిగా నీళ్లు ప్రాసెస్ చేయండి, తాగే నీళ్ళు, డ్రైన్స్ తీయండి, ట్యాక్సులు కలెక్షన్ చేయండి. ట్యాక్సులు కూడా బాగా బలవంతం ఇవ్వకుంటే మన రూల్ ప్రకారం ఏం చేయాలో చేయమన్నాం. అదేవిధంగా కొందరు మన 140 షాపులు ఉన్నాయి, 140 షాప్ है, शॉप में ही चला रहा हूँ, आपको आपका किराया आ रहा, आपके नाम पे है ना, म्यूनसिपालिटी की आ रहा नहीं, मेरे ऐसे गरीब लोगों को नहीं आ रहा। वो भी चेक करो बोला कमिश्नर దా, ఇవన్నీ చెక్ చేయాలి. ఎవరన్నా ఎక్కడ లేదంటే రూల్ ప్రకారం అన్ని అది చేయండి. అదేవిధంగా अच्छा वैन ले रहे, एक 15 वैन लेके नया घर घर वो कलेक्शन करेंगे। आप लोग मेहरबानी करके यहाँ इनकम 25 लाख है, खर्चा 50 लाख है, उसको कैसा करना समझ में नहीं आ रहा। गरीब लोगों को, जानने वालों को सरकार नहीं दिए तो वो लोग कैसा देंगे? कौन देना? म्यूनसिपालिटी देना। सब ध्यान में रखते हुए మీ అందరూ 100 రూపాయలు ఇవ్వాలి, 100 రూపాయలు देना एक घर को, एक महीने को वो कचरा उठाए तो तकलीफ होता क्या है जी? हाँ,
देना नहीं देना,
सब फ्री में दे रहे हैं, उतना तो भी म्यूनसिपालिटी के वास्ते क्यों वहाँ पैसा नहीं है। ये गरीब लोगों को देने के वास्ते सफाई करने वालों को पैसा नहीं है। सब मिलके टैक्सा बनो, अच्छा चला लेंगे म्यूनसिपालिटी को, अच्छा रेट। आपका बिरजा, आपका केसीआर का जमाना क्या, ఎన్ని 90 బ్రిడ్జెస్ పోయినాయి, 90 బ్రిడ్జ్ కల్వేట. ఆ 90 బ్రిడ్జులు చేస్తున్నాం ఇప్పుడు. బ్రిడ్జులు కల్వెట్లు ఈ 2 రోజులు స్టార్ట్ చేస్తాను. आप लोगों को काम तो भी तकलीफ देने का नहीं है, जहाँ तक वो एक अच्छा कर लेंगे। मेहरबानी करके थोड़ा टैक्सा बनो बस है आप लोग को, मेरे को नहीं सरकार को ना तुम्हारे म्यूनसिपालिटी को बनो, जो झाड़ने वाले को, जो पानी पिलाने वालों को, रोडान साफ करने वालों को, మున్సిపాలిటీలు కూడా అట్లా చేయండి. తప్పనిసరిగా మీరు కూడా నాణ్యత కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా గిడివరు ఇది
उर्दू घर कम शादी
उर्दू घर कम शादी खाना. अरे हमारा मैं आए जब छोटा लोग हाँ शादी कर लेना, कुछ तो फंक्शन होना बोल के उर्दू बनाए। तुम लोग क्या करें, कोई स्टील सीमेंट वालों को दे दिए। ये आपका ఏ సీఏ గారు ఏమయ్యా అని పిలిపించారా? ఇట్లా మీకైతే మంచిగా చేసిండ్రు.
సార్
అంటే మన జీవన ఆధారం మీద మనం రోజు మినిమం చేసుకోవటానికి అవసరాలు ఎన్ని ఉంటాయో దాన్ని మీకు మా ప్రభుత్వము మా ప్రజలు మీ పైన పెట్టారు. వాటర్ మంచి ప్రాసెసింగ్ చేసుడు కానీ, వాటర్ ఎవరు చూస్తారట, వాటర్ ప్రాసెసింగ్ చేసుడు కానీ ఎవ్రీ వీక్ వాటర్ టెస్ట్ చేసేది, నామ్స్ ఏమున్నాయి, తాగటానికి యూజ్ అవుతున్నదా లేవా. అదేవిధంగా వాటర్ కానీ, డ్రైన్స్ క్లీన్ కానీ, ప్లస్ అక్కడ రోడ్స్ కానీ, ఎస్ మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఎక్కడైతే చెడిపోతుందో దాన్ని కనీసం రిపేర్ చేయాలి. ఎక్కడైతే నీళ్లు ట్యాప్ ద్వారా ఇస్తూ ఉన్నామో అవన్నీ ఇంటింటికి పోయే విషయాలు ఉండాలి. ఇంటికి మనం ఎంత ఇస్తున్నాము, హాఫ్ అన్ అవరా, 1 అవరా, ఒక్కోసారి కింది దాకా పోవు, పై వాళ్ళు కొంత తగ్గిస్తే కానీ కింది దాకా పోవు. ఇవన్నీ మన పైన ప్రజలు భారం పెట్టారు. ఇవన్నీ చూస్తే ప్లస్ డ్రైన్ క్లీన్ చేసుడు కానీ, అక్కడ దోమలు.